Hi guys, welcome to my channel Siri Telugu vlogs. First time శారీలో వ్లాగ్ చేస్తున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. సో శ్రావణ మాసం అంటేనే మనకు ఫుల్ ఆఫ్ ఫెస్టివల్స్ కదా. సో బోనాలు, వరలక్ష్మి వ్రతం అండ్ రాఖీ ఉంది. అండ్ మెయిన్గా నా బర్త్డే కూడా ఉందన్నమాట ఈ మంత్లో. సో మనకు ఫెస్టివల్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చే ఏముంటుంది, శారీసే కదా. నాకు వచ్చే కాంప్లిమెంట్స్లో ఫస్ట్ ఎక్కువగా అయితే మనకి నాకు శారీ కాంప్లిమెంట్సే వస్తుంటాయి, ఎక్కడ తీసుకుంటారు, శారీ కలెక్షన్ బాగుంటుంది అని. అందుకే ఈ వ్లాగ్ చేస్తున్నాను. నాతో పాటు ఇప్పుడు మీరు కూడా షాపింగ్ చేసేయచ్చు. నా పెళ్ళికి ఫిఫ్టీన్ శారీస్ తీసుకుంటే దాంట్లో టెన్ శారీస్ ఈ షాప్లోనే తీసుకున్నాను. ఈ షాప్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. చాలా ట్రస్టెడ్ అండ్ జెన్యూన్ అండి. ఈ ఆంటీ వాళ్ళు మాకు పర్సనల్గా కూడా చాలా క్లోజ్ అన్నమాట. సో ఈ షాప్ వచ్చేసి మనకి D V K road, Kanakadurga colony, arch కొంచెం డౌన్కి వెళ్తే మనకి రైట్ సైడ్లో ఉంటుంది శ్రీ రేణుక శారీ సెంటర్ అన్నమాట. ఈ షాప్లో మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ నుంచి మన అమ్మమ్మల వరకు కూడా దొరుకుతుంది. అండ్ అలాగే మనకి షిఫాన్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కూడా అన్ని టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి అన్నమాట. నల్గొండ లోకల్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంది. కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది వీడియో తీసేటప్పుడు, ఇగ్నోర్ చేసేయండి. అండ్ ప్రైజెస్ అయితే నేను డిస్ప్లేలో ఇచ్చాను. Most trusted and genuine shop అండి. కలెక్షన్ నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. సో లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము. ఏమేమి కొత్త స్టాక్ వచ్చేసింది అనేది చూసేద్దాము. అండ్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ కూడా ఈ ఆంటీ దగ్గర తీసుకున్నదే. చాలా డేస్ అయింది తీసుకొని కూడా, ఫస్ట్ టైం కడుతున్నాను. కాకపోతే ఇప్పుడైతే అడగకండి, లేవంట.
హాయ్ ఆంటీ, బాగున్నారా?
హాయ్ Siri, బాగున్నావా? బాగున్నానమ్మా.
సో తినే మా సరిత ఆంటీ అనమాట. ఓకే, మా వ్యూయర్స్కి మీరు ఏం చెప్తున్నారు?
ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి, ఆరంభ శుభాకాంక్షలు. మన దగ్గర స్పెషల్ ఐటమ్ శ్రావణ మాసంలో న్యూ కలెక్షన్స్ అన్నీ వచ్చాయండి. అందరూ విజిట్ అవ్వచ్చు. మన అడ్రస్ వచ్చేసి నల్గొండ DVK road, Kanakadurga colony.
Okay అంటే ఫస్ట్ మాకేం చూపించబోతున్నారు?
ఫస్ట్ ఈరోజు నేను వేర్ చేసిన శారీ చూద్దాం అనుకుంటున్నాను.
చాలా బాగుంది అంటే మీ శారీ కలర్ కూడా చాలా బాగుంది.
అందుకనే అందుకే ఫస్ట్ అవి చూపిద్దాము అని అనుకుంటున్నాను Siri.
ఓకే,
మంచి కలర్స్ వచ్చాయి ఈసారి, మంచి డార్క్ కలర్స్ అన్నీ వచ్చాయి Siri.
చూడొచ్చు.
ఇష్టమున్న కలర్ మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి పీకాక్ బ్లూ ఉంది, dark bottle green వచ్చేసింది ఇది.
బ్లూ, ఇది వచ్చేసి dark green, బ్లాక్,
మీ ఫ్లవర్స్ అండ్ ఈ ఫ్లవర్స్ డిఫరెంట్ ఉన్నాయి అంటే కొంచెం.
డిఫరెంట్. ఇదేమో ఫ్లోరల్ వచ్చిందమ్మా, ఇదేమో మొత్తం లీవ్స్ లీవ్స్ శ్రావణ మాసం స్పెషల్ కదండి లీవ్స్, అందుకని లీవ్స్ వచ్చేసాయి.
ఓకే, లీవ్స్ లీవ్ ప్యాటర్న్ వచ్చింది. సో చూడొచ్చు మీరు.
ఓకే, ఇంకేమైనా కలర్స్ అంటే త్రీ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్గా.
ఇంకా త్రీ కలర్సా? ఇంకా ఉన్నాయా?
ఇంకేమైనా ఉండొచ్చండి, కాకపోతే మీకు కావాలంటే నేను ఫొటోస్ సెండ్ చేస్తాను.
ఓకే, ప్రెసెంట్ అయితే ఈ త్రీ అవైలబుల్ ఉన్నాయండి.
ఉన్నాయి,
మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు.
అక్కడ ఉన్న నెంబర్ మేము నెంబర్ డిస్ప్లే చేస్తాము, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో వీటి ప్రైస్ వచ్చేసి thousand rupees free shipping ఉంటుందండి.
free shipping.
ఎవరైనా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కడ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ ఐటమ్ అంతా ట్రెండ్ మనకి. మంచి స్మూత్ క్లాత్, శ్రావణ మాసం కదా, స్పెషల్గా ఈ షిఫాన్ ఐటమ్ బాగా ఇష్టపడతారు. షిఫాన్లో డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఇలా కట్
ఇక్కడ చూడొచ్చు, మనకి కట్ మనకి స్కాలప్ బార్డర్ ఇచ్చేసి మనకి ఇలా స్టోన్స్ వచ్చే ఇలా ఇలా ప్యాచ్ స్టిఫ్నెస్ కోసం ఇలా ప్యాచ్ ఇచ్చారు.
ఇలా స్టోన్ స్టిఫ్నెస్ కోసం అనేసి
చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది అసలు.
మనకి ఇది లెహరియా ప్యాటర్న్ కదా అంటే ఇది.
లెహరియా ప్యాటర్న్. పళ్ళు రిచ్ వచ్చిందండి, పళ్ళు కూడా బాగా వచ్చింది,
సో పళ్ళు పళ్ళు త్రీ త్రీ సైడ్ బార్డర్ మనకి ఇట్లా స్కాలప్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది.
చాలా లుక్ ఉంది. మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్.
క్లాత్ చాలా స్మూత్.
ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ బాగుంది.
తను అట్లా తీసుకొని
చాలా బాగుంది.
చాలా హైలైట్ ఉందండి. మెటీరియల్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్ క్లాత్ అసలు.
అవును. సో దీంట్లో కలర్స్ ఏమున్నాయండి?
Dark ash colour,
Okay, ash colour,
blue colour, Rama blue, Rama blue,
ఇది కూడా peacock Rama blue. Okay,
okay mustard, మనం ఏమంటాం దీన్ని, బ్రౌన్ షేడ్,
brownish yellow లాగా ఉంది.
బ్రౌనిష్ ఎల్లో లాగా ఉంది.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
కలర్స్ మాత్రం చాలా లుక్ ఉన్నాయండి. అయితే వాయిలెట్ మిక్సింగ్ షేడ్ అండి, డిఫరెంట్ మనకి అన్ని ఇంగ్లీష్ కలర్సే వచ్చేసాయి ఇందులో.
ఇది వచ్చేసి ఇది డార్క్ లావెండర్ లాగా ఉంది, డార్క్ లావెండర్ కలర్.
లావెండర్
ఇది చాలా ట్రెండింగ్ కలర్ అన్నమాట,
ఇప్పుడు ట్రెండీ కలర్. ఇంకా గ్రీన్ అండి, శ్రావణ మాసం స్పెషల్లో ఉండే గ్రీన్ కలర్.
గ్రీన్. సో ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని
మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి
ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అమ్మ,
okay six fifty free shipping. చాలా రీజనబుల్ అంటే అసలు.
రీజనబుల్ ఐటమ్ అసలు. నెక్స్ట్ అమ్మ ఇది కొంచెం డోలా సిల్క్ మెటీరియల్ లా ఉంటుంది, కానీ డోలా సిల్క్ కాకుండా సరే అదే స్టైల్లో వచ్చింది, కొంచెం జూట్ మిక్సింగ్ లో ఉంటుంది.
ఓకే
గోల్డ్ ఏమంటారు, tissue border, tissue border మీద కలంకారీ బొమ్మలు వచ్చినాయి అనమాట.
ఓకే టిష్యూ బార్డర్ చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది కదా.
గ్రాండ్ లుక్ ఉంది.
ఓకే, పైన అంతా ఇలా లీవ్స్ మోడల్ వచ్చింది, కింద మొత్తం ఇలా బార్డర్ వచ్చింది. బిగ్ బార్డరే వచ్చిందండి ఇది.
బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ ఏనన్నా, బిగ్ బార్డర్ మంచి.
బిగ్ బార్డర్ వచ్చేసింది. కలంకారీ ప్రింట్ అండి, చూడొచ్చు. గ్రాండ్ లుక్ ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్యాన్సీ మెటీరియల్.
శిరీష ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా మనకి కలంకారీ కలంకారీ బొమ్మలే వస్తవి.
పళ్ళు కూడా మన కలంకారీ.
బార్డర్ మొత్తం మంచి గోల్డ్ టిష్యూ బార్డర్, చాలా గ్రాండ్ లుక్ ఉంటది అనమాట. పళ్ళు చాలా అఫీషియల్ ఐటమ్, చిన్న చిన్న పార్టీ వేర్స్ కి బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకి గోల్డ్ గోల్డ్ కలర్ ఇట్లా రావడం, టిష్యూ బార్డర్ రావడం వల్ల చాలా హెవీ లుక్ అనిపిస్తుంది.
టిష్యూ బార్డర్ రావడం వల్ల గ్రాండ్గా ఉందండి, చాలా బాగుంది.
గ్రాండ్గా ఉంది నాన్న.
సో దీంట్లో కలర్స్ ఏమున్నాయి?
కలర్స్ చూద్దాము. Ash and purple,
okay, యాష్కి purple వచ్చేసిందండి ఇది.
blue green border.
next Colour బ్లూకి గ్రీన్ బార్డర్ వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్కి యాష్ కలర్ వచ్చేసింది. సో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి
ఈ శారీ వచ్చేసి five ninety nine plus free shipping అండి.
okay five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
మనకు కొలవేరి శారీస్ ఒకప్పుడు వచ్చాయండి. కొలవేరి శారీస్ ఒకప్పుడు మనకు ఫ్రీ ఏమంటారు, మనకి ఫాలింగ్ శారీ లాగా వచ్చేది. కానీ ఇప్పుడు ఈ మెటీరియల్ మాత్రం ఫ్యాన్సీ ఐటమ్ లా వచ్చింది.
ఓకే,
కొలవేరి ఐటమే దీని పేరు కూడా, కానీ ఫ్యాన్సీ మెటీరియల్ లా వచ్చింది అనమాట. మంచి డార్క్ గ్రీన్ వచ్చేసి బార్డర్ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి రిచ్ పళ్ళు,
చాలా బాగుంది.
చాలా రిచ్ రిచ్ లుక్ ఉంటది శారీ. ఫ్యాన్సీ ఐటమేనండి, వాష్ అండ్ వేర్.
ఓకే, ఫ్లోరల్ వచ్చేసింది.
ఫ్లోరల్ మొత్తానికి అయితే ఫ్లోరల్ ప్రింట్స్ అండి. పైన చిన్న చిన్న
కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా అసలు వేర్ చేస్తే అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడొచ్చు,
మంచి లుక్ ఉంది Sirisha.
చాలా బాగుంది. ఓకే, దీంట్లో కలర్స్ చూపించండి. సో దీంట్లో కలర్స్ చూసేద్దాం. ఏమేమి కలర్స్ ఉన్నాయండి?
Violet, డార్క్ violet అండి, మంచి కలర్.
wow, violet అసలు చాలా బాగుంది.
నావీ బ్లూ,
ఓకే,
మంచి మెరూన్ కలర్ అండి. అలా డార్క్ షేడ్స్, దానికి మంచి కాంబినేషన్ లో ఇచ్చాడండి.
డార్క్ స్టే షేడ్స్ లో వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఫ్లవర్ కలర్ కూడా ఆ కలర్ కి తగ్గట్టుగా ఆపోజిట్ ఇచ్చి ఇవ్వడము, కాంట్రాస్ట్ వచ్చినవి, బార్డర్ స్టైల్లో బ్లౌజ్ రావడము చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్ అయితే.
ఆపోజిట్ ఆపోజిట్ కాంట్రాస్ట్ లో వచ్చేసింది. సో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్
కాస్ట్ వచ్చేసి అమ్మ ఇది చాలా చీప్ అండ్ బెస్ట్ లో ఉంది మనకి material. Five ninety nine plus free shipping.
okay five ninety nine free shipping లో వచ్చింది.
ఇంత మంచి మెటీరియల్ వచ్చేసి ఇంత చీప్, ఇంత తక్కువలో రావడం అనేది చాలా రేర్ అమ్మా.
చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు.
చీప్ అండ్ బెస్ట్ అనుకోవచ్చు. చాలా అసలు చాలా గ్రాండ్ లుక్ ఉన్నవి శారీస్ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఫ్యాన్సీ మెటీరియల్ శిరీష ఇది.
ఓకే ఓకే, చూడొచ్చు, చాలా బాగుంది.
ఫ్యాన్సీ అమ్మా, చాలా బాగుంది.
ఇదేంటంటే పోచంపల్లి బార్డర్ లాగా ఉంది కదా,
పోచంపల్లి బార్డర్ లా ఉంది. దాంట్లో సిల్వర్ మిక్సింగ్ వచ్చేసి బార్డర్ షైనింగ్ ఉండి అట్లా మనకి పోచంపల్లి ప్రింట్ ఇచ్చాడు దాని మీద.
చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది అసలు.
చాలా బాగుందండి. పళ్ళు మాత్రం మంచి కలంకారీ బొమ్మలు వచ్చాయండి. చాలా హైలైట్ ఉంది అసలు పళ్ళు.
చూడొచ్చు, ఆ పళ్ళు చాలా హైలైట్ అసలు దీంట్లో.
ఈ కాస్ట్ లో మనకి చాలా అంటే చాలా అందంగా ఉందండి ఈ పళ్ళు మాత్రం.
సో ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు.
ఓకే, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్ లో వచ్చేసింది బ్లౌజ్. మనకి బార్డర్ షేడ్ లోనే బ్లౌజ్ కూడా వచ్చింది, డార్క్ షేడ్ లో వచ్చింది.
కలర్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది. Onion pink, dark onion pink లాగా ఉంది.
ఇది వచ్చేసి onion ఆనియన్ పింక్,
పళ్ళు రిచ్ పళ్ళు.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అన్ని, చాలా light weight plus grand look ఉన్నాయి.
శారీస్ మాత్రం light weight, light
ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అన్నమాట.
రీజనబుల్గా ఉందండి.
ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి.
ఆలోచించిన ఆశాభంగం.
ఓకే, దీంట్లో కలర్స్ చూపించండి ఒకసారి.
దీంట్లో కలర్స్ చూద్దామమ్మా.
Okay
Sari brown colour,
okay
cream base తోటి మస్టర్డ్ ఫ్లవర్స్ వచ్చాయండి. బ్రౌన్ షేడ్ బ్లౌజ్ వస్తుంది దానికి. దీనికి వచ్చేసి లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్, మంచి కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి blue Blue colour.
నెక్స్ట్ వచ్చేసి blue colour. So అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ అంటే
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ నాన్న, free shipping.
okay five ninety nine free shipping.
Next Sirisha,
Next వచ్చేసి
ఇగో ఇది డోలా ఇలాగా ప్యాచ్ వచ్చేసి cut work patch,
wow, మంచి లేస్ వచ్చిందండి ఇక్కడ, కట్ వర్క్ మన స్కాలప్ బార్డర్ లాగా వచ్చేసింది. చాలా బాగుంది. ఓపెన్ చేయండి.
single colour single matching. ఇది ఎన్ని పీసెస్ అంటే అన్ని కలర్స్ రావు, సింగిల్ కలర్ నాన్న, single colour single matching.
ఓకే, దీంట్లో కలర్స్ ఏం రావు. Okay, single colour. Okay,
Black border style ఇది వచ్చింది.
so ఇది కూడా వచ్చేసి మనకి కలంక కలంకారీ ప్రింట్లోనే వచ్చేసింది కదా.
పళ్ళు పళ్ళు కూడా
సో త్రీ సైడ్స్ మనకైతే ఇలా ఇలా స్కాలప్ బార్డర్ వచ్చేసింది.
మంచి కట్ వర్క్ లేస్ వచ్చేసింది.
ఓకే
ఓకే నాన్న, బ్లాక్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే, బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ ప్లెయిన్.
సో బార్డర్ ఇలా ఇలా లేస్ కూడా వచ్చేసింది శారీకి, బ్లౌజ్కి. సో ఇలా హ్యాండ్స్కి హ్యాండ్స్కి పెట్టేసుకోవచ్చు కదా, అంటే ఇది హ్యాండ్స్కే కదా.
పెట్టించుకోవచ్చు, హ్యాండ్స్కే వస్తుంది.
సో చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి చూద్దాము. సో దీంట్లో అయితే
ఇది ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఎన్నంటే అన్ని మనము ఆర్డర్ చేసుకోవచ్చు,
చాలా పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయంట.
అవైలబుల్లో ఉన్నాయి.
సో నచ్చితే లేట్ చేయకండి, చాలా బాగుంది.
మంచి ఈ మెటీరియల్కి మనకి ఇంత కాస్ట్లీగా ఇట్లా ఫంక్షన్ వేర్గా ఇట్లా ఈ వచ్చింది బార్డర్ రావడము చాలా లుక్ ఉంది అసలు శారీకి.
పార్టీ వేర్గా వచ్చేసింది.
ఆ కలర్ కాంబినేషన్కి ఆ బార్డర్ రావడం చాలా అంటే చాలా లుక్ ఉంది.
సో దీని ప్రైస్ అంటే
దీని ప్రైస్ వచ్చేసి six fifty free shipping అమ్మ.
okay six fifty free. So next sari ఏంటంటే
నెక్స్ట్ శారీ వచ్చి జార్జెట్ అమ్మ, లెహరియా జార్జెట్.
ఓకే జార్జెట్.
క్రేప్లో క్రేప్ మెటీరియల్ లెహరియా వస్తుంది.
ఓకే,
మంచి క్రాస్ లైన్స్ ఇట్లా డిజైన్ వచ్చేసి హోల్స్ వచ్చేసి డిజైన్ వస్తుంది, బాగుంది.
మీరు చూడొచ్చు దగ్గర నుంచి.
Leheriya,
So leheriya Okay, crepe leheriya georgette అంటండి.
crepe leheriya georgette.
మంచి డిజైన్ వచ్చేసింది లెహరియా ప్యాటర్న్ లో. అసలు కలర్ అయితే కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది.
ఇవన్నీ ప్రింట్స్ అండి, డైయింగ్ ప్రింట్స్ మొత్తము.
ఓకే
మెటీరియల్ డైయింగ్ ప్రింట్స్. మనకి కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటాయి ఇవి.
ఓకే సో బ్లౌజ్ అయితే ఇలా సపరేట్గా వచ్చేసింది మనకి గ్రీన్ కాంట్రాస్ట్ కదా, గ్రీన్ బ్లౌజ్ అండ్ ఇలా హ్యాండ్స్ అయితే మనకి ఇలా పింక్ కలర్ వచ్చేసింది.
సపరేట్ బ్లౌజ్,
ఓకే, ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా గ్రాండ్ వచ్చేసింది.
పళ్ళు. ఇది వచ్చేసి శారీ అమ్మ. శారీ డిజైన్ ఇలా వస్తుంది.
ఓకే, వావ్, అసలు నిజంగా చాలా బాగుంది
మంచి colour combination, highlight colour combination. ఈ పింక్కి ఈ గ్రీన్ రావడం చాలా బాగుంది.
అసలు నిజంగా.
ఎక్కువ బాటిల్ గ్రీన్ వస్తుంది, ఈ పింక్కి బ్లూ వస్తుంది, కానీ ఈ ప్యారెట్ గ్రీన్ రావడం అనేది రేర్.
ఓకే, అవును.
ఇవన్నీ డైయింగ్ ప్రింట్స్ చాలా బాగుంటాయి. డైయింగ్ ప్రింట్స్ అంటేనే అసలు చాలా ఏమంటారు ఫేమస్.
అసలు మనం ఇది కట్టుకుంటే మనం ఎక్కడున్నా మనమే కనిపిస్తున్నాం.
అంతే అంతే అంతే. అట్లా కనిపించాలి కదా శిరీష, శారీ కట్టుకుంటే మనము కనిపించకపోతే ఎట్లా?
అంతే అంతే, చాలా బాగుంది. సో దీంట్లో కలర్స్ అంటే
కలర్స్ నాన్న ప్రజెంట్ అయితే ఈ మెరూన్కి యాష్ కలర్,
ఓకే,
గ్రీన్ కలర్ ఉంది, ఇదేమంటారు ఆరెంజ్, ఆరెంజ్కి నావీ బ్లూ వచ్చింది.
ఆరెంజ్కి ఓకే. ఇది కొంచెం డిఫరెంట్ ఉందా అంటే ఇది ఇది కొంచెం డిఫరెంట్ ఉంది మనకి, ఇలా బార్డర్ రాలేదు.
మోడల్ డిఫరెంట్ నాన్న, అది కొంచెం అది డిఫరెంట్ ప్యాటర్న్, అది ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది, అది డిజైన్ వేరు అంతే, మెటీరియల్ అదే,
అవునవును, మెటీరియల్ అదే కానీ కొంచెం డిఫరెంట్ అనమాట, కొంచెం డిఫరెంట్.
డిజైన్ వేరు ఉంది. గ్రీన్ రా, బాటిల్ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో బార్డర్,
గ్రీన్కి ఆరెంజ్ లాగా ఉంది, మస్టర్డ్ ఎల్లో ఆరెంజ్ లాగా అనిపిస్తుంది.
ఆరెంజ్ లాగా ఉంది, కొంచెం ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ లో ఉంది.
సో ఇది వచ్చేసి పింక్ గ్రీన్.
పింక్ గ్రీన్,
బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి.
మెరూన్ కి యాష్ కలర్, ఆరెంజ్ కి బ్లూ. ఇది డిఫరెంట్ అండి, డైమండ్ షేప్స్ వస్తాయి మధ్యలో, డిఫరెంట్ మోడల్ ఇది కొంచెం.
బ్లూ.
ఇది వచ్చేసి గ్రీన్ కి mustard yellow orange style border.
okay, దీని ప్రైస్
ప్రైస్ వచ్చేసి fifteen fifty free shipping.
okay fifteen fifty free shipping.
Next sari వచ్చేసి లెహరియాలో ఖాదీ, ఖాదీ లెహరియా అంటారు దీన్ని, Khadi leheriya అంటారు.
Khadi leheriya. ఓకే,
ఇది మొత్తం జింకల డిజైన్,
చాలా బాగుంది. డీర్స్ వచ్చేసినాయి కింద మొత్తం వాయిలెట్.
మొత్తం మంచి ఎల్లోకి violet, violet colour border,
so ఇక్కడేమో మనకి గోల్డ్ జరీతోని ఇలా డీడ్స్ డీడ్స్ వచ్చాయి.
జింకలు వచ్చి
ఇక్కడ కూడా మనకి వాయిలెట్ మీద కొంచెం పెద్దగా వచ్చాయి బార్డర్ కాబట్టి కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే అసలు
చాలా హైలైట్ ఉందండి కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
ఈ ఎల్లో కా వాయిలెట్ రావడం చాలా బాగుంటుంది.
ఓకే, అది బ్లౌజా?
దీంట్లో ఆ బ్లౌజ్ వచ్చేసి ఇలా వాయిలెట్ plain వచ్చేసింది.
Okay, contrast. So blouse వచ్చేసి ప్లెయిన్ వాయిలెట్ వచ్చేసిందండి. నెక్స్ట్ పళ్ళు.
పళ్ళు వచ్చేసి వాయిలెట్ జింక్ వాయిలెట్ వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది కానీ వాయిలెట్ వస్తుంది.
ఓకే,
దీనికి దీనికి ఎక్కువ లుక్ వస్తుంది చూడండి.
సో పళ్ళు వచ్చేసి ఇలా మంచిగా డీడ్స్ అసలు మస్తు కనిపిస్తున్నాయండి, చాలా బాగుంది.
మనకి ఎల్లోకి వాయిలెట్ బ్లౌజ్ వస్తే మాత్రం చాలా, అసలు చాలా అంటే చాలా లుక్ ఉంటుంది.
నేనైతే ఈ శారీస్ అన్ని పట్టుకెళ్ళిపోతున్నా.
ఒక స్క్రీన్
నాకైతే చా చాలా నచ్చినాయి.
ఇలా వాయిలెట్ చాలా లుక్ ఉంటుందండి. ఎల్లోకి వాయిలెట్ వస్తే మాత్రం చాలా అంటే చాలా లుక్ ఉంటుంది. హైలైట్ కాంబినేషన్ ఇది, ట్రెండీ కాంబినేషన్.
చాలా బాగుంది.
ఇప్పుడు వాయిలెట్ ట్రెండే, ఎల్లో శ్రావణ మాసం స్పెషలే. మంచి మంచి బాగుందండి అసలు లుక్ అయితే చాలా బాగుంది.
సో ఇలా ప్రింట్స్ పెట్టుకున్నా కానీ బాగుంది.
వాయిలెట్ మనకి ఫేస్ రిఫ్రెష్ చేస్తుంది కదా, బాగుంటుంది.
ఓకే, దీంట్లో కలర్స్
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ ప్యారెట్ గ్రీన్ పింక్,
గ్రీన్కి పింక్,
నావీ బ్లూకి green, ఇది ఇది వచ్చేసి half వైట్కి pink.
green, half white, half వైట్కి Pink. Okay, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి fifteen fifty, free shipping.
fifteen fifty free shipping. Price. Next వచ్చేసి
Next next sari వచ్చేసి ఖాదీ, ఖాదీలోనే లెహరియా, ఖాదీ లెహరియాలోనే Kanchi border, Kanchi border style ఇది.
okay, Kanchi border, కలర్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్
మధ్యలో బాందిని బాల్స్ వస్తాయి. మంచి ప్యారెట్ గ్రీన్ కి వాయిలెట్ వచ్చిందమ్మా.
చూడండి. జరీ, గోల్డ్ జరీతోని అసలు బార్డర్ అయితే చాలా హైలైట్ ఉంది. మంచిగా ఏమంటారు, చాలా హెవీ శారీ బార్డర్ ఉంటుంది కదా, ఆ లుక్ అయితే వచ్చేసింది.
పెద్ద పట్టు చీరలకు వచ్చిన స్టైల్లో ఉన్న బార్డర్, పట్టు శారీస్ బార్డర్ లాగా అనిపిస్తుంది.
పట్టు శారీస్ బార్డర్ లాగా అనిపిస్తుంది.
ఆ ఇది వచ్చేసి దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, మంచి బూటా బ్లౌజ్ వచ్చింది.
ఓకే, వావ్.
చాలా అసలు మంచి లుక్ ఉందండి.
సో మొత్తం బూటా వచ్చేసిందండి, చూడొచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు.
పళ్ళు వచ్చేసి ఇదే స్టైల్ వస్తుంది మనకి. ఏమంటారు, చీర నిండా మనకి ఏమొచ్చాయి, నెమళ్ళు వచ్చాయండి, ఈ పీకాక్స్ వచ్చాయి.
ఓకే, పీకాక్స్ వచ్చాయి జరీతో,
ఇదే జరీతో పీకాక్స్ వచ్చాయి. అదే పీకాక్స్ పళ్ళులో కూడా వస్తుందండి. వాయిలెట్ మీద జరీ కాబట్టి చాలా లుక్ ఉందండి, చాలా మంచిగా రిఫ్లెక్ట్ అవుతుంది.
చాలా లుక్ ఉంది, కనిపిస్తున్నాయి. సో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
శారీ కూడా చాలా పెద్దగా వస్తుంది.
కలర్ కాంబినేషన్ అయితే అసలు హైలైట్ ఉంది,
శిరీష వాయిలెట్ మంచి బూటా బ్లౌజ్ శిరీష, ఇది ఒకసారి పెట్టేస్తే సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు రావడం, బ్లౌజ్ రిచ్ రావడం చాలా బాగుంది.
సో దీంట్లో కలర్స్.
కలర్స్ చూద్దామా? A black and pink combination,
okay,
orange and blue and bottle green maroon. మంచి కలర్స్ అసలు, చాలా ఎఫెక్టివ్ కలర్స్ ఇవన్నీ. లహరియాలో, ఖాదీలో లహరియా.
సో దీని ప్రైస్ వచ్చేసి
ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అమ్మ.
ఓకే, ఇది కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ చాలా ఆ, కంచి బార్డర్ వచ్చేసింది.
ఆ, ఇది కంచి బార్డర్ వచ్చినా కూడా మనకి రీజనబుల్ రేట్ లో ఉందండి.
అయినా ఫిఫ్టీన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
రీజనబుల్
మళ్ళీ ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి.
ఆర్డర్ చేసుకోండి. సిల్కీ కోటాలో మనకి మంచి సిల్వర్ బార్డర్ వచ్చి సిల్వర్ బూటీ, జరీ బూటీ, big border, gap border.
Okay, కోటా శారీ మొత్తం ఇదేమో సిల్వర్ జరీ వచ్చేసింది.
Okay, Kota sari అమ్మా, సిల్కీ కోట.
సో ఇది వచ్చేసి పళ్ళు,
ఆ, పళ్ళు శిరీష, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మొత్తం సిల్వర్.
పళ్ళు అండ్ ఇది ఇది blouse pink contrast pink వచ్చేసింది.
ఇది బ్లౌజ్, plain blouse, సిల్వర్ పళ్ళు వచ్చింది.
ఓకే,
స్మూత్ క్లాత్ మాత్రం చాలా లైట్ వెయిట్,
కోట అంటే ఇట్లా లేసినట్టయితే లేదు, ఫాలింగ్ మెటీరియల్ వచ్చేసింది. చాలా బాగుంది.
మంచి స్మూత్ క్లాత్, స్మూత్ క్లాత్. కోటాలో కూడా కొంచెం మంచి మెటీరియల్ ఉంటుంది కదండి, అదే ఇది.
సో కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది.
మంచిగా పైన చిన్న బార్డర్ వచ్చి కింద పెద్ద బార్డరు, పైన పింక్ బూటీస్ వచ్చినాయి.
కింద పెద్ద బార్డర్, మధ్యలో అంతా బూట వచ్చింది. సో శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇది శారీ అమ్మ.
ఓకే,
చాలా బాగుంది శిరీష, మాత్రం చాలా అంటే చాలా లుక్ ఉంది అసలు, హైలైట్ ఉందమ్మా.
సో చిన్న చిన్న అకేషన్స్కి అయితే
మంచి ఒక చాలా బాగుంటది. ఏమంటారు,
చాలా డీసెంట్గా అనిపిస్తుంది. అంటే కలర్ కాంబినేషన్ కానీ చాలా క్లాస్గా అనిపిస్తుంది.
నీట్గా ఉంది శారీ, క్లాస్ లుక్ ఉంది.
సో దీంట్లో colours
Pink and opposite combination దానికి,
okay, opposite. Okay, pink green, orange pink.
orange కి Pink ఒకటి సెల్ఫ్ ఉందండి, ఒకటి ఒకటి సెల్ఫ్ వచ్చేసింది, మంచి సెల్ఫ్ సెల్ఫ్ లోనే అలాగే సేమ్ అదే అదే బార్డర్ స్టైల్లో సెల్ఫ్ కూడా వచ్చింది, సింగిల్ కలర్ వచ్చేసింది అట్లా.
వచ్చేసి మొత్తం సింగిల్ కలర్లో వచ్చేసింది. ఓకే, దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred plus free shipping.
okay sixteen hundred free shipping. చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఈ రేట్ లో మనకి ఇంటే డిజైన్ అమ్మ ఇది మాత్రం ఇప్పుడు కౌస్ రావడము చాలా క్లాత్ కూడా చాలా స్మూత్ గా వస్తుంది.
కౌస్ చాలా అసలు.
ఈ డిజైన్ ఇప్పుడు ట్రెండ్. బార్డర్ వచ్చేసి దాంట్లోనే కొంచెం మిక్సింగ్ కలిసినట్టుగా ఉంటది, కాకపోతే కొంచెం డార్క్ షేడ్ లో వస్తుంది, గోల్డ్ జరీతో వస్తుంది, జరీ బార్డర్ ఇది.
సో బార్డర్ వచ్చేసి ఇలా ఓకే, గోల్డ్ సైడ్ ఓపెన్ చేద్దాం.
ఇది
వావ్, పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అంటే ఇంక ఇంక కలంకారీ అనుకోవచ్చండి, ఆవులు ఇవన్నీ వచ్చాయంటే కలంకారీయే కదా, కలంకారీ అనొచ్చు దీన్ని.
ఓకే, then blouse
blouse వచ్చేసి లైన్స్, లైన్స్ లో బుట్ట చాలా బాగుంది అసలు.
బాగుంది కదా, చాలా బాగుంది.
బ్లౌజ్ ఈ విధంగా రావడం అయితే డిఫరెంట్ అండి అసలు, ఈ స్టైల్లో రావడం చాలా బాగుంది అసలు.
డిఫరెంట్
బ్లౌజ్ వెరైటీగా ఉంది,
మనకి ప్లెయిన్ వస్తుంది లేకపోతే. సో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది. డిజిటల్ క్లాత్ అండి ఇదంతా, డిజిటల్ డిజిటల్ ప్రింట్స్ అంటారు వీటిని, డిజిటల్ క్లాత్, డిజిటల్ ప్రింట్స్.
మీరు చూడొచ్చు, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయినా కానీ మనకి print full వచ్చేసింది.
Print all over, full all over ఉంటుంది. ఫుల్ వస్తుందండి ప్రింట్ మాత్రం, ఎక్కడ తనుకోకుండా మంచిగా వస్తుంది. వీటిని ఇంకా ఈ ఫ్యాబ్రిక్ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, లంగాలు కుట్టినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆ, చాలా కంఫర్ట్ ఉంటుంది ఇది అసలు.
పిల్లలకు కూడా కంఫర్ట్ ఉంటుంది. ఈ మెటీరియల్ చాలా బాగుంటది, గ్రాండ్ లుక్ కూడా ఉంటది.
అండ్ కొంచెం గ్రాండ్ లుక్ కూడా వస్తుంది.
ఎందుకంటే చెరీ బార్డర్ వచ్చింది కదా కింద. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ చిన్న బార్డర్స్ ఫ్యాషన్ అవుతున్నాయి, చిన్న బార్డర్స్ ఇష్టపడుతున్నారు కదా కొద్దిగా.
మ్మ్. ఆ,
అట్లా చాలా బాగుంది శిరీష, మంచి పేస్టల్ కలర్, చాలా అంటే చాలా బాగుంది.
సో మంచి పేస్టల్, మంచి pastel colour,
రిచ్ పళ్ళు అనిపిస్తుంది, మంచి లుక్ ఉంది పళ్ళు కూడా బాగుందమ్మా.
border border highlight ఉందండి.
చాలా హైలైట్ డిజిటల్ ప్రింట్.
సో దీంట్లో కలర్స్ చూసేద్దాం.
చూద్దాం, ఇది పక్కన పెట్టేసి మంచి లైట్ ఆనియన్ కలరా ఇది, yellow brown pastel colours,
మ్మ్. అన్ని pastels, light brown అండి, అన్ని పేస్టల్ కలర్స్ అన్నమాట. ఇది చెప్పడానికి కూడా రావట్లేదు అసలు కలర్స్.
light yellow colours చెప్పడం కూడా రావట్లేదు. ఇది పింక్ షేడ్ అట్టుంది, light onion pink shade.
pink, onion Pink.
చాలా మంచి మంచి డిఫరెంట్ కలర్స్ అసలు.
ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి
ప్రైస్ వచ్చేసి thousand fifty free shipping.
thousand fifty free shipping.
మంచి కోటాకి పైతానీ border,
కోటాకి Paithani big border వచ్చేసింది, చాలా బాగుంది.
Paithani big border, Kota శారీకి పైతానీ బిగ్ బార్డర్,
ఓకే, మొత్తం బూటాస్ వచ్చేసినాయి ఇక్కడ మొత్తం. పైన మొత్తం పైన మాత్రం చిన్న చిన్న బార్డర్ వచ్చేసింది.
చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్ వచ్చింది.
వావ్,
మంచి పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు. పళ్ళు ఇది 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 పళ్ళు ఉంటుంది ఇక్కడ అనుకోండి.
ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు శారీ
పళ్ళు కూడా మనకి ఆ, అసలు బార్డర్ లో వచ్చినట్టు ఇది మొత్తం హైలైట్ హైలైట్ చేశారు.
రిచ్ పళ్ళు, మన పట్టు స్టైల్లో ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా బూటాతో వచ్చేసింది మనకి మొత్తం.
వచ్చేసి బ్లౌజ్ బుట్ట అంటే దానికి చిన్న బార్డర్ ఇక్కడ ఇచ్చాడు, సైడ్స్ కి ఇచ్చాడు చిన్న బార్డర్, పై బార్డర్ హ్యాండ్స్ కి యూజ్ చేసేటట్టు ఇచ్చాడు.
శారీ మొత్తం. ఓకే ఓకే, హ్యాండ్స్ కి యూజ్ చేసుకోవచ్చు ఇది. ఉమ్, మొత్తం శారీకి ఉన్న బూటాస్ మొత్తం ఇలా బ్లౌజ్ కూడా ఇచ్చేసింది అనమాట.
పళ్ళు బ్లౌజ్ కూడా ఇచ్చిండు.
సో ఓపెన్ చేస్తాం.
శారీ మొత్తం ఇది. ఇంకా
ఓకే,
ఇది కాఫ్ మీటర్ లోపల కొంచెం తక్కువ ఇస్తాడు.
ఆ, మొత్తం శారీ అయితే మొత్తం ఆ, బూటాస్ అయితే పై వరకు పై వరకు వచ్చేసినాయి అండి.
ఫుల్ రిచ్ రిచ్ బూట్, మంచి రిచ్ బార్డర్, మంచి పైతానీ బార్డర్.
కలర్ ఇది వచ్చేసి మంచి రాణి పింక్.
రాణి పింక్ నాన్న, మంచి పింక్ పళ్ళు, రిచ్ పళ్ళు.
బాగుంది.
చాలా బాగుంది శిరీష కలర్ మాత్రం. బార్డర్ ఇంకా హైలైట్ ఉందమ్మా.
సో మంచి ఫాలింగ్. ఇదేంటి అంటే కోటానే కదా?
కోటా, ప్యూర్ సిల్కీ కోటానే, ప్యూర్ కోటా.
కోట. కోట అంటే ఏదో మనకి కొంచెం లేసినట్టు స్టిఫ్నెస్ గా ఉంటుంది కదా.
స్టిఫ్నెస్ లేచినట్టు అట్లా ఏమి ఉండదు, ఫాలింగ్ మెటీరియల్ స్టైలే ఉంటుంది ఈ కోట.
ఫాలింగ్ మెటీరియల్ వచ్చేసింది. బార్డర్ అయితే చాలా హైలైట్ ఉంది, చాలా బాగుంది బార్డర్, గ్రాండ్ లుక్ వచ్చేసింది.
చాలా మస్తుందమ్మా, చాలా అంటే చాలా బాగుంది శిరీష.
ఓకే, దీంట్లో కలర్స్ చూపిస్తుంది.
దీంట్లో కలర్స్ చూద్దామా? మంచి ప్యారెట్ గ్రీన్, బాటిల్ గ్రీన్,
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి.
సో దీని ప్రైస్ వచ్చేసి
దీని ప్రైస్ వచ్చేసి అమ్మ మనకి రీజనబుల్ కాస్ట్లో ఉంది ఇది, eighteen ninety nine plus free shipping.
okay Eighteen ninety నైన్కి ఎంత మంచి మనకి పైతానీ పైథానీ బార్డర్ వచ్చేసింది.
ఇంత మంచి బార్డర్, పైథానీ బార్డర్ ఇవ్వడము అది.
Eighteen ninety nine free ship.